నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేసేటటువంటి పనుల విషయంలో ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. అన్ని రకాల ప్రణాళికలు, విధానాలు ఏర్పాటు చేసుకోవాలి. అలాగే శుభ కార్యక్రమాల్లో అనుకూలతలుంటాయి. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనుల విషయంలో మళ్ళీ ఆలోచనలు ప్రారంభమవుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తెలుపు రంగు పుష్పాలతో పూజించండి. వృషభ రాశి వాళ్లకు ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలుంటాయి. వేరువేరు రూపాలలో ప్రయాణాలు చేస్తుంటారు. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకుంటూ ఉంటారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారికి విభూతితో అర్చన నిర్వహించండి. మిథున రాశి వారు తాము చేపట్టిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. సహకారంతో కొన్ని రకాల ఒప్పందాలు కూడా చేపడుతుంటారు. వేరువేరు రూపాలలో ఉద్యోగ కార్యక్రమాల్లో పెద్దవారి యొక్క సలహాలు మేలు చేస్తుంటాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలుసుకుంటారు. రాజకీయ పరమైనటువంటి సమావేశాలుంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, చిత్రాన్నమును నివేదన చేయటం మంచిది. కర్కాటక రాశి వాళ్లకు సంతోషాలుంటాయి, ఒత్తిడి కూడా ఉంటుంది. వేరువేరు రూపాలలో మీకు రావలసిన బాకీలు కొన్ని ఆలస్యమవుతూ ఉంటాయి. ఇతరులతో మీకున్నటువంటి సాన్నిహిత్యాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తుంటారు. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గౌరీ పూజను నిర్వహించటం మంచిది. సింహరాశి వాళ్లకు శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. ప్రయాణాల వలన అనుకూలతలు పెరుగుతాయి. ఉద్యోగ విషయాల్లో ఉన్నత స్థితికి చేరుకుంటారు. పెట్టుబడుల విషయాల్లో కొన్ని రకాల ఇబ్బందులు కనిపిస్తున్నాయి. రాజకీయపరమైనటువంటి అంశాల్లో మీ యొక్క పరిధిని దాటి వ్యవహరించకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
కన్యారాశి వాళ్లకు వివిధ రూపాల్లో వ్యతిరేకతలు పెరగకుండా జాగ్రత్త పడండి. ఆర్థిక లాభాలు సంతోషాన్నిస్తుంటాయి. సామాజిక గౌరవాలు కోల్పోకుండా వ్యవహరించండి. పిల్లల యొక్క చదువుల విషయంలో, ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వారు జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. వస్తు వస్త్రలాభాలు సంతోషాన్నిస్తుంటాయి. విలువైనటువంటి ఆభరణాలు కొనుగోలు చేసేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. అనారోగ్య భావాలు పెరగకుండా జాగ్రత్త పడండి. అలాగే ఉద్యోగ విషయాల్లో అధికారులతో సమావేశమవుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని శమీపత్రాలతో పూజించండి. వృశ్చిక రాశి వాళ్లకు వివిధ రూపాల్లో ఖర్చులు పెరుగుతుంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా ఉండండి. సమస్యలను పెంచుకోకుండా సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో వ్యవహరించండి. స్త్రీలు తమ యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు అనుకూలతలుంటాయి. కుటుంబ పెద్దల యొక్క సహకారం మేలు చేస్తుంది. పరిచయాలను ఉపయోగించుకోగలుగుతారు. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించటం, అలాగే ఉండ్రాలను నివేదన చేయటం మంచిది. మకర రాశి వాళ్లకు వివిధ రూపాల్లో ఖర్చులు పెరుగుతుంటాయి. వాహన సంబంధమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇతరులతో కొన్ని సమావేశాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి మందార పుష్పాలతో అర్చన నిర్వహించండి. కుంభరాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. శ్రమ పెరుగుతుంది. గౌరవ మర్యాదల విషయంలో విలువలు పెరుగుతూ ఉంటాయి. చేపట్టిన పనుల్లో కష్టపడాలి. బద్ధకాన్ని తగ్గించుకోవడం ద్వారా ఆదాయ మార్గాలను పెంచుకోవచ్చు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి విశేషమైనటువంటి కుంకుమ పూజను నిర్వహించి పాయసమును నివేదన చేయండి.
మీనరాశి వార్లకు అనుకూలతలుంటాయి. వేరువేరు రూపాలలో రావలసిన బాకీలు వసూలు అవుతుంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయపరమైనటువంటి అవసరాలు పెరుగుతాయి. ఉన్నతాధికారులతో సమావేశాలను నిర్వహించేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.